Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నేను ఈరోజు వచ్చేసి న్యూ రెసిపీ, చికెన్ లేకుండా చికెన్ లాంటి టేస్టీ ఉండే కర్రీ మసాలా మిల్ మేకర్ కర్రీ అండి. సోయా చికెన్ అండి. చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. హై ప్రోటీన్లు అధికంగా ఉండే మిల్ మేకర్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ కర్రీకి మంచి టేస్ట్, మంచి కలర్ఫుల్గా రావడానికి ఒక సీక్రెట్ మసాలా ఉంటుంది ఫ్రెండ్స్. ఆ మసాలా వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి.
మసాలా కోసం అయితే మీడియం సైజు రెండు టమాటోస్ తీసుకున్నానండి. Two green chillies, medium size ఒక ఆనియన్ అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కప్పు మిల్ మేకర్ కూడా తీసుకోవాలండి. ఇప్పుడైతే ఒక బౌల్లో వాటర్ తీసుకొని వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. Half table spoon salt add చేసుకొని మిల్ మేకర్ కూడా అందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే అలా పెట్టుకొని వాటర్ మొత్తం తీసేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్ అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు కావాలంటే onions, tomatoes, green chillies fry చేసుకోకుండా కూడా వేసుకోవచ్చండి. ఇలా ముందే ఫ్రై చేసుకోవడం వల్ల టైం అయితే సేవ్ అవుతుందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీరు పచ్చి పేస్ట్ పట్టుకునే బదులు ఇలా ఫ్రై చేసుకొని పేస్ట్ చేసుకుంటే టేస్ట్ ఇంకా రెట్టింపు అవుతుందండి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇవైతే ఫ్రై అయిపోయాయండి, పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని one table spoon oil add చేసుకొని half table spoon turmeric powder add చేసుకొని మిల్ మేకర్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనం చేసే కర్రీ మరింత టేస్ట్ అవుతుంది ఫ్రెండ్స్. మిల్ మేకర్లో ఉన్న వాటర్ మొత్తం పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయండి, తీసేసుకోవాలి. మీడియం సైజు చెక్క తీసుకోవాలండి. రెండు ఇలాచీలు, ఐదారు లవంగాలు తీసుకోవాలి. మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకున్న టమాటోస్ కూడా ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మెత్తని పేస్ట్ లాగా అయితే పట్టుకోవాలి.
చేసే కర్రీకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ మసాలేనండి.
స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని టూ త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, నాలుగైదు లవంగాలు, ఒక ఇలాచీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, one table spoon ginger garlic paste add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. టేబుల్ స్పూన్ టర్మరిక్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనం ముందే ప్రిపేర్ చేసుకున్న మసాలా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రెండ్స్, మసాలాని అయితే మంచిగా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవాలండి. నేను ఇది ఇక్కడైతే ఒక మంచి టిప్ అయితే చెప్తున్నానండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అనేది మాడిపోకూడదండి. మాడిపోయిందంటే కర్రీ అనేది చేదవుతుందండి.
మసాలా అనేది ఫ్రై అయిపోయిందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడైతే one tablespoon red chilli powder, one tablespoon salt add చేసుకోవాలి. టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని టూ త్రీ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఇప్పుడైతే మిల్ మేకర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే చెప్పాలనుకుంటున్నానండి. ఇప్పుడైతే ఒక బౌల్లో టూ టేబుల్ స్పూన్ల పెరుగు వేసుకొని బాగా కలుపుకోవాలండి. పెరుగు అనేది క్రీమీలాగా అయ్యే వరకు అయితే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాతనే మనం చేసే కర్రీలో వేసుకోవాలండి. ముందే వేసుకుంటే కలపకుండా కర్రీలో పైన తేలుతుందండి, గడ్డలు గడ్డలాగా ఉంటుంది. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇప్పుడైతే ఒక చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకొని ఒక వన్ మినిట్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కర్రీ అనేది అయిపోయిందండి. సర్వింగ్ బౌల్లో తీసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ కర్రీ వేడి వేడి రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ కర్రీ అయితే. Tasty tasty masala meal maker curry.